ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి పరిశుద్ధుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన మొదటి లేఖ పద్నాలుగవ అధ్యాయం మీ ముందు ఉంచుకోండి. ఈ అధ్యాయములో వ్రాయబడినటువంటి నలభై వచనాలు క్షేమాభివృద్ధి కొరకు, సంఘము యొక్క క్షేమాభివృద్ధి కొరకు వ్రాయబడిన మాటలు. ఆరాధనా స్థలంలో పాటించాల్సిన క్రమం గూర్చి వ్రాయబడినటువంటి మాటలు. అపోస్తలుల కార్యాలు, అపోస్తలుల కాలము, అపోస్తలుల యొక్క బోధలు అమలులో ఉన్నటువంటి పరిస్థితుల మధ్య కొరింథీ సంఘాన్ని పట్టి పీడిస్తున్న అనేక ఆరాధనాపరమైన సమస్యలకు పౌలు భక్తుడు చక్కటి పరిష్కార మార్గాలు సూచించాడు. పద్నాలుగవ అధ్యాయంలో అనేక విషయాలు పౌలు గారు చర్చించాడు. చదువుకొని ధ్యానం చేద్దాం. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి, విశేషముగా మీరు ప్రవచన వరం అపేక్షించుడి. ఎందుకనగా భాషతో మాట్లాడువాడు మనుషులతో కాదు దేవునితో మాట్లాడుచున్నాడు. మనుషుడెవడును గ్రహింపడు గాని వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు. చూడండి, ప్రవచన వరము, భాషల వరము, కృపావరాల్లో చివరి రెండు వరాలు ఇవి. ప్రథమంగా ప్రధానంగా బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, wisdom word and knowledge word అనేవి మొదట చెప్పబడి, ఆఖరిగా చెప్పబడినవి ప్రవచనము మరియు భాషలతో మాట్లాడుట. కానీ సమాజంలోకి వచ్చేటప్పటికి గుర్తింపులోకి వచ్చేవి భాషలు మాట్లాడుట, ప్రవచనం. వీటిల్లో భాషలు మాట్లాడుట కంటే కూడా ప్రవచన వరాన్ని అపేక్షించండి, కృపావరములను అపేక్షించండి అనేది పౌలు గారు చెబుతున్నాడు. భాషల కంటే ఉత్తమమైనటువంటిదిగా ప్రవచనాన్ని పౌలు ఎంచటానికి కలిగిన కారణాలు ఇందులో వరుసగా రాస్తూ వచ్చాడు. భాష మాట్లాడుతున్నవాడు మనుషులతో కాదు దేవునితోనే మాట్లాడుతున్నాడు అంటున్నాడు. దేవుడు మనుషులతో మాట్లాడటం కాదు, మనుషుడు దేవునితోనే భాషలో మాట్లాడుతున్నాడు. ఆ భాష మాట్లాడుతున్నప్పుడు వాడు ఆత్మ వలన మర్మాలను పలుకుతున్నాడు. వాటిని మనుష్య ఆత్మ గ్రహించదు.
అందువలన మనుష్యుడు మనసుతో గ్రహించేటట్టుగా ఆ భాషకు అర్థాన్ని చెప్పాల్సిన అవసరం ఉంది. క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణయు కలిగేటట్లు ప్రవచించువాడు మనుషులతో మాట్లాడుతున్నాడు. భాషలలో మాట్లాడేవాడు దేవునితో మాట్లాడుతున్నాడు. దానిలో మనుషులకు క్షేమాభివృద్ధి రాదు. కానీ ప్రవచన వరం అపేక్షించేవాడు ప్రవచనాన్ని మనుషుల ఎదుట అర్థమయ్యేటట్లు మాట్లాడుతున్నాడు గనుక దాని వలన క్షేమాభివృద్ధి, హెచ్చరిక, ఆదరణ మూడు కూడా మనుషులకు కలుగుతాయి. భాషతో మాట్లాడేవాడు తన వరకే క్షేమాభివృద్ధి కలుగు చేసుకుంటాడు, కానీ ప్రవచించువాడు సంఘమంతటికీ క్షేమాభివృద్ధి కలుగు చేస్తున్నాడు. చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయంలో వారు భాషలలో మాట్లాడారు. వారు మాట్లాడిన భాష అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు అర్థం చేసుకుని వీరు మన భాషలో మాట్లాడుతున్నారు అని సాక్ష్యం చెప్పారు. దేవుని అంగీకరించారు వారు. ఈనాడు భూమి మీద ఉపయోగపడేటువంటి వినికిడిలో విని ఉనికిలో ఉన్నటువంటి భాషలు మాట్లాడటం లేదు, కానీ ఏదో దేవదూతల భాష, ఎప్పుడు ఎక్కడా భాషగా గుర్తించబడిన దానినో ఈనాడు ఆత్మచేత పలుకుతున్నామని పలుకుతున్న వారు అనేకులు కనిపిస్తున్నారు. ఆనాడే పౌలు చెప్పారు, భాషలు మాట్లాడేవాడు తన వ్యక్తిగత ఆత్మకే క్షేమాభివృద్ధి కలుగు చేసుకుంటాడు, కానీ వింటున్న వాని యొక్క ఆత్మకు క్షేమాభివృద్ధి ఏమాత్రం కలుగు చేయడు. కానీ ప్రవచించువాడు, ప్రవచించటం అంటే వాక్యాన్ని వివరించి ప్రకటన చేయటం, అట్లా చేసేవాడు వింటున్న వానికి క్షేమాభివృద్ధిని కలుగజేస్తాడు. మీరందరూ భాషలతో మాట్లాడవలనని కోరుచున్నాను, కానీ మీరు ప్రవచింపాలని మరి విశేషంగా కోరుతున్నానన్నాడు. పౌలు గారు చాలా లాజికల్గా మాట్లాడతారు. నేను మీరంతా భాషలు మాట్లాడాలని కోరుతున్నాను, ఇంకా ఎక్కువగా కోరేది ఏమిటంటే ప్రవచన వరాన్ని అపేక్షించండి. Explaining the word of God, దేవుని యొక్క వాక్యాన్ని వివరించటం అనే వరమును వినియోగించుకోమని పౌలు గారు మాట్లాడుతున్నారు. అర్థం చెప్పితేనే గాని భాషను అర్థం చేసుకునేది సాధ్యం కాదు. క్షేమాభివృద్ధి పొందేటట్లు భాషలతో మాట్లాడేవాడు అర్థం చెబితేనే గాని వానికంటే ప్రవచించువాడే శ్రేష్ఠుడు.
భాషతో మాట్లాడేవాడు ఆ భాషల యొక్క అర్థాన్ని చెప్పాలి, లేకపోతే ప్రవచనం చెప్పేవాడే భాషలో మాట్లాడేవాడి కంటే గొప్పవాడని ఎంచబడతాడు. సహోదరులారా, ఆలోచించండి, ఆలోచించండి అని పౌలు అంటున్నారు. ఆలోచించండి, అండర్లైన్ చేయండి. భాషలతో మాట్లాడుచు నేను మీ యొద్దకు వచ్చి సత్యాన్ని బయలుపరచవలెనని అయినను, జ్ఞానోపదేశం చేయవలెనని అయినను, ప్రవచింపవలెను అని అయినను, బోధింపవలెను అని అయినను మీతో మాట్లాడకపోయిన ఎడల నా వలన మీకు ప్రయోజనము ఏమి? మాట్లాడుతున్న భాష యొక్క అర్థం, ఆ భాష యొక్క జ్ఞానోపదేశం, ఆ భాష వలన బయలుపడుతున్న సత్యం, ఆ భాష వలన కలిగిన ప్రయోజకత్వం తెలియకపోవటం వలన ప్రకటించిన వ్యక్తి వలన ప్రయోజనం ఏమిటి? ఏమీ లేదు, జీరో. పిల్లను గ్రోవి గాని వీణ గాని నిర్జీవ వస్తువులు నాదమిచ్చినప్పుడు స్వరములలో భేదము కలుగ చేయని ఎడల ఊదినదేదో మీటినదేదో ఎలాగూ తెలియను? చూడండి, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ను మనకు జ్ఞాపకం చేస్తున్నారు పౌలు గారు. హార్మోనియం మోత వేరు, అకార్డియన్ మోత వేరు, తబలా మోత వేరు, జాజ్ మోత వేరు. చూడండి, గిటార్ మోత వేరు, వయలిన్ మోత వేరు. ఇది వయలిన్ అని, ఇది గిటార్ అని ఎట్లా డిఫరెన్సియేషన్ తెలుస్తుంది? ఇన్స్ట్రుమెంట్స్ అయినప్పటికీ ఒకదాని శబ్దానికి ఒకదాని శబ్దానికి ఎట్లా తేడా ఉందో అదే విధంగా అది ఏమిటి అనేది అర్థం కాకపోతే, అంతా సంగీతమే అయిపోయి ఒకటైపోతే ఎవరికి ఏమి వాయించారో ఏమర్థమవుతుంది? అదే విధానంలో భాషలు మాట్లాడుతున్న వారు అర్థం చెప్పకపోతే వారేం చెప్పారో తెలియకపోవటాన్ని బట్టి వారు చెప్పిన దాని యొక్క ప్రయోజకత్వం ఏమిటో ప్రజలపై ఉండదు. కనుక భాష కంటే ప్రవచించేవాడు శ్రేష్టమైన వాడిగా పౌలు ఎంచుకున్నాడు. బోర స్పష్టం కాకపోతే ధ్వని ఇచ్చినప్పుడు యుద్ధానికి ఎవడు సిద్ధపడతాడు? బోర ధ్వని చేస్తారు యుద్ధానికి ముందు. చూడండి, పోలీసు పెరేడ్ గ్రౌండ్స్లో పోలీసు శాఖ వారు ఆ మార్చ్ ఫాస్టింగ్ చేయటం కొరకు వారు ఆగస్టు పదిహేనుకో జనవరి ఇరవై ఆరుకో ప్రోగ్రామ్స్ ఇచ్చే నిమిత్తం సిద్ధపడుతున్నప్పుడు ఆ డ్రిల్ చేయటం కొరకు వారు ఒక ప్రత్యేకమైనటువంటి ట్రంపెట్ వాయిస్తారు.
ఆ ట్రంపెట్ వాయించినప్పుడు ఆ ఇన్స్ట్రుమెంట్ సౌండ్కు అక్కడున్నటువంటి పోలీస్ అంతా గ్యాదర్ అయ్యి ఆ యొక్క డ్రిల్ చేస్తారు, మార్చింగ్ చేస్తారు. మేము నివసిస్తున్న స్థలానికి దగ్గరలో పోలీస్ పెరేడ్ గ్రౌండ్ ఉంది. మా చిన్నప్పటి నుంచి కూడాను ఒక ట్రంపెట్ వాయిద్యం అక్కడ వాయించబడుతుంది. ఆ ఆ వాయిద్యం వాయించిన తరువాత అక్కడున్నటువంటి వారందరూ కూడా పోలీసు వారు జాయిన్ అయ్యి అక్కడ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు, మార్చింగ్ చేస్తూ ఉంటారు. కనుక అది క్లారిటీ లేకపోతే, అది ఏం వాయిద్యమో తెలియకపోతే ఎట్లా తెలుస్తుంది వాళ్లకు? కాబట్టి అదే విధానంలో పౌలు గారు ఇక్కడ వర్ణిస్తూ చెబుతూ అన్నమాట, లోకమందు అలాగే మీరు స్పష్టమైన మాటలు నాలుకతో పలికితేనే గాని పలుకుచున్నది ఎలాగో తెలియను, మీరు గాలితో మాట్లాడుచున్నట్లుగా ఉందురు. లోకమందు ఎన్నో విధములగు భాషలున్నను వాటిలో ఒక్కటైనను స్పష్టము కానిదై ఉండదు. మాటల అర్థం నాకు తెలియకుండిన ఎడల మాటలాడువానికి నేను పరదేశిగా ఉందును, మాటలాడువాడు నాకు పరదేశిగా ఉండును. చూడండి, కమ్యూనికేషన్లో భాష యొక్క ప్రాముఖ్యత గుర్తింప చేస్తూ మాట్లాడుతున్నాడు. వేరే భాష మాట్లాడేవాడు, నేను ఎరుగని భాష మాట్లాడిన వాడు నాతో ఎంత మాట్లాడినా నాకు అర్థం కాదు, వాడు నాకు పరదేశి, నేను వాడికి పరదేశిని. కనుక అర్థమయ్యేటట్లు మాట్లాడాలి. లోకములో ఎన్నో విధములగు భాషలను వాటిలో స్పష్టం కాకుండా ఏది ఉండదు, అన్నీ స్పష్టంగానే ఉంటాయి. మీరు ఆత్మ సంబంధమైన వరముల విషయమై ఆసక్తి గలవారు గనుక సంఘానికి కలుగు క్షేమాభివృద్ధి నిమిత్తం అవి మీకు విస్తరించినట్లు ప్రయత్నం చేయండి. భాషతో మాట్లాడువాడు అర్థము చెప్పు శక్తి కలుగుటకై ప్రార్థన చేయవలెను. ఈ మధ్యన ఒక ఆమె భాషలో మాట్లాడుతున్నారు. వారు అన్నారు, ఇది దేవదూతల భాష అట అని. కొన్ని సంవత్సరాల క్రితం ఒక ఆవిడ భాషలో మాట్లాడుతున్నారు. ఇదేమి భాష అంటే హీబ్రూ భాష అన్నారు. అది హీబ్రూ భాష కూడా కాదు. హీబ్రూ భాష ప్రస్తుతం మనకు వినికిడిలోనే ఉన్నది, ఆ భాష కాదు. కొందరు అపోహపడి ఏదేదో మాట్లాడుతున్నామని మానసిక స్వస్థ చిత్తత లేకుండా తయారవుతున్నారు. ఇమోషన్స్ ప్రకారం వారు సైకలాజికల్గా డిఫెక్ట్ ఉండి అట్లాంటి పరి అట్లాంటి పనులు చేపడుతున్న వారు కూడా ఉన్నారు సమాజంలో. కనుక భాష ఖచ్చితంగా అక్కడున్న వ్యక్తులకు క్షేమాభివృద్ధి కలుగు చేయబట్టానికి మాట్లాడాలి. పేతురు భక్తుడు ఆ పెంతెకోస్తు పండుగ నాడు మాట్లాడినప్పుడు, అక్కడున్న వారంతా ఆత్మచేత నింపబడి మాట్లాడినప్పుడు అనేక జాతులు, పదిహేడు జాతులు ఉన్నాయి అక్కడ. వారందరూ కూడా అన్నారు, మా భాషలో మాకు దేవుని మర్మాలు చెబుతున్నారు వీరని దేవుని స్తుతించారండి.
కాబట్టి మాట్లాడుతున్నవాడు అర్థం చెప్పలేకపోతే, మాట్లాడుతున్న భాష వింటున్న వానికి అర్థం కాకపోతే ప్రయోజనమే ఉంటుంది. కనుక భాష మాట్లాడుతున్నవాడు భాష యొక్క అర్థం చెప్పేటట్లుగా శక్తినిమ్మని ప్రార్థన చేయాలి. నేను భాషతో ప్రార్థన చేస్తే నా ఆత్మ నా ప్రార్థనను కానీ నా మనసు ఫలభరితంగా ఉండదు. ఆత్మలో వర్ధిల్లుతాడు భాషలో ప్రార్థన చేసిన వాడు, కానీ వాని సొంత మనసులో ఫలభరితంగా ఉండడు. ఎందుకంటే తానేం ప్రార్థన చేశాడో తన మనసుకు తెలియదు కనుక. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేస్తాను, మనసుతోనూ ప్రార్థన చేస్తాను, ఆత్మతో పాడుతాను, మనసుతోనూ పాడుతాను. లేని ఎడల నీవు ఆత్మతో స్తోత్రం చేసినప్పుడు ఉపదేశం పొందినవాడు నీవు చెప్పుదానిని గ్రహింపలేడు గనుక నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ఆమేన్ నన్ను వాడు ఎలాగూ చెప్పగలడు? వాడు ఎలాగూ పలుకుతాడు? నువ్వు పలుకుతున్న మాటలు అర్థం కాని వాడు నీతో కలిసి ఏ విధంగా ఆరాధిస్తాడు? కనుక భాష మాట్లాడుతున్నప్పుడు దానిని వింటున్నవాడు కూడా నీతో కలిసి ఆమేనని చెప్పునట్లు ఆ భాష యొక్క అర్థాన్ని నీవు చెప్పగలగాలి. నీవైతే బాగుగానే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు భాషలు మాట్లాడుతూ, కానీ ఎదుటివాడు క్షేమాభివృద్ధి పొందడు. ఎదటివాడు క్షేమాభివృద్ధి పొందనటువంటి నీ ప్రార్థన, నీ ఆరాధన వల్ల ఉపయోగం ఏమిటి? నేను మీ అందరికంటే ఎక్కువగా భాషలతో మాట్లాడుచున్నాను, అందుకు దేవుని స్తుతిస్తున్నాను. అయినను భాష సంఘములో పదివేల మాటలతో పలుకుట కంటే ఇతరులకు బోధ కలుగునట్లు నా మనసుతో ఐదు మాటలు పలుకుట మేలు. అర్థం కాని భాషలో పదివేల మాటలు పలకటం కంటే అర్థమయ్యే భాషలో ఐదు మాటలు పలకటం, మనఃపూర్వకంగా పలకటం మేలు అంటున్నాడు పౌలు గారు. నీవు పదివేల మాటలు భాషలో మాట్లాడితే ఆత్మలో వర్ధిల్లుతావేమో కానీ నీ మనసు ఫలభరితంగా ఉండదు, నీ ఎదుటి వారికి క్షేమాభివృద్ధి కలగదు. గనుక భాషలు అవిశ్వాసులకే సూచన. వాటిని మాట్లాడుతుండగా వింటున్నటువంటి వారు అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచటం కొరకు వారి స్వభాషలోనే సువార్తను గైకొనగలుగుతారు. సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలుగాక దుష్టత్వం విషయమై శిశువులుగా ఉండండి, బుద్ధి విషయమై పెద్దవారుగా ఉండండి. బుద్ధి విషయమై పెద్దవారుగాను దుష్టత్వం విషయమై పిల్లలుగా పసిబిడ్డలుగా ఉండండి అంటున్నాడు. పసిబిడ్డలు లేచి పని చేసుకోలేరు, పరిగెత్తలేరు, మాట్లాడలేరు. కనుక దుష్టత్వం విషయంలో ఆ విధంగా కామ్గా ఉండాలి, చాలా తక్కువగా ఉండాలి. అన్య భాషలు మాట్లాడుట మాట్లాడు జనుల ద్వారాను పరజనుల పెదవుల ద్వారాను ఈ జనులతో మాట్లాడెదను, అప్పటికైనను వారు నా మాట వినకపోవుదరని ప్రభు చెప్పుచున్నాడని ధర్మశాస్త్రంలో వ్రాయబడింది.
కాబట్టి భాషలు విశ్వాసులకు కాదు, అవిశ్వాసులకే సూచన. వింటున్నారా? భాషలలో మాట్లాడుతున్న వారు ఎవరైనా ఉంటే వారు గుర్తించండి దయచేసి. అది అవిశ్వాసులకు సూచన, విశ్వాసులకు కాదు. ఎందుకంటే క్షేమాభివృద్ధి కలిగించేటువంటిది కాదది. అర్థం చెప్పకపోతే దానివలన ఏమి ప్రయోజనం లేదు. కానీ అవిశ్వాసులు ఆ దగ్గరకు వచ్చినప్పుడు వారు దానిని ఆకర్షితులయ్యే అవకాశం ఉంది. అంతవరకు ఉపయోగమే తప్ప క్షేమాభివృద్ధికి పనిచేయదు అది. ప్రవచించుట అవిశ్వాసులకు కాదండి, విశ్వాసులకే సూచక అయి ఉన్నది. సంఘమంతయు ఏకముగా కూడి అందరి భాషలతో మాట్లాడుచుండగా, వినాలి ఈ మాట జాగ్రత్తగా వినాలి మీరు, మళ్ళీ చదువుతాను. సంఘమంతయు ఏకముగా కూడి అందరి భాషలతో మాట్లాడుచుండగా ఉపదేశము పొందని వారైనను అవిశ్వాసులైనను లోపలికి వచ్చిన యెడల మీరు వెర్రి మాటలాడుచున్నారు అని అనుకుందురు కదా. నేను ప్రభువును అంగీకరించక ముందు నా బాల్యంలో ఏలూరులో ఉన్న ఒక్క సహవాసం నాకు తెలుసు. అక్కడ ఎక్కువగా భాషలు అభ్యాసం చేసి మాట్లాడుతూ ఉండేవారు. మా బాల్యంలో ఆ ప్రాంతం వైపు వెళుతున్నప్పుడు వారు ఏమేమో మాట్లాడుతూ ఉంటే వారిని చూచి ఏమిటి వీళ్ళందరికీ ఏమైంది అని మేము ఆశ్చర్యంగా చూస్తూ ఉండేవాళ్ళం. వెర్రివారి మాటల వలె ఉన్నాయేమిటి, అర్థం కాని మాటలు మాట్లాడుకుంటున్నారు ఏమిటి అని అనిపించేది. అదే పౌలు గారు చెప్తున్నారు, అలాగే అనిపిస్తుంది కదా. అవును, అలాగే అనిపిస్తుంది మరి. అయితే అందరూ ప్రవచిస్తుండగా అవిశ్వాసి అయిన వాడు, ఉపదేశం పొందనివాడు లోపలికి వస్తే అందరి వలన, అందరి బోధల వలన తాను పాపినని గ్రహించి అందరి వలన విమర్శించబడతాడు. అప్పుడు అతడు హృదయ రహస్యాలు బయలుపడతాయి. అందువలన దేవుడు నిజంగా మీలో ఉన్నాడని ప్రచురం చేస్తూ అతడు సాగిలపడి దేవునికి నమస్కారం చేస్తాడు. మీరు అర్థమయ్యే భాషలో వాక్యాన్ని ప్రకటించడం ప్రారంభించినప్పుడు ఒక అవిశ్వాసి ఆ మందిరంలోనికో మీరున్న స్థలంలోనికి వస్తే అతని హృదయ రహస్యాలు దేవుడు అతనితో మాట్లాడి బయలుపరిచి ఉన్నందున అతడు మీకు కృతజ్ఞత కలిగి దేవునికి నమస్కరిస్తాడు. గ్రహించండి. కనుక ప్రవచనం అనగా దేవుని యొక్క వాక్య విశ్లేషణ వివరించి మాట్లాడగలుగుట అనేటువంటి కృపావరాన్ని వినియోగించుకున్నటి ద్వారా అనేకులకు ఆశీర్వాదంగా ఉండగలుగుతాం. ఇరవై ఆరవ వచనం, సహోదరులారా, ఇప్పుడు మీలో ఏం జరుగుతోంది? మీరు కూడి వచ్చినప్పుడు ఒకడు ఒక కీర్తన పాడాలని ఉన్నాడు, మరి ఒకడు బోధించాలని ఉన్నాడు, మరి ఒకడు తనకు బయలుపడినది ప్రకటన చేయాలని ఉన్నాడు, మరి ఒకడు భాషతో మాట్లాడాలనుకుంటున్నాడు, మరి ఒకడు అర్థం చెప్పాలనుకుంటున్నాడు. సరే, సమస్తమును క్షేమాభివృద్ధి కలుగుటకై జరగనీయండి.
వారిని ఆటంకపరచొద్దు. భాష మాట్లాడాలనే వాడికి, అర్థం చెప్పాలనుకునే వాడికి let them talk and give the meaning to that words. ఆ మాటలకు అర్థం చెప్పనీయండి, మాట్లాడనీయండి, కానీ సమస్తం క్రమంగా అవమానం లేకుండా, అల్లరి లేకుండా జరగనీయాలి. గ్రహించండి పౌలు గారు చెబుతున్న మాటలు. ఒకడు పాట కొరకు, ఒకడు వాక్యం కొరకు, ఒకడు ప్రవచనం కొరకు, ఒకడు భాష కొరకు వచ్చినా సమస్తం మర్యాదపూర్వకంగా జరగాలంటున్నాడు. సమస్తం క్షేమాభివృద్ధి జరగటం కొరకై జరగాలంట. భాషతో ఎవడైనా మాట్లాడితే ఇద్దరు అవసరమైన ఎడల ముగ్గురికి మించకుండా వంతులు చొప్పున మాట్లాడవలెను. ఒకడు అర్థం చెప్పాలి. అర్థం చెప్పువాడు లేని ఎడల అతడు సంఘములో మౌనముగా ఉండవలనే గాని తనతో తాను దేవునితోను మాట్లాడుకొనవచ్చును. భాష మాట్లాడుతున్న వాడు అర్థం చెప్పలేకపోతే తనంతట తాను తనలో తాను దేవునితో మాట్లాడుకోవచ్చు, కానీ సమాజంలో మాట్లాడద్దు అంటున్నాడు. ఎందుకంటే అది నీకే ప్రయోజనం కానీ ఎదుటివానికి ప్రయోజనం కాదు. కాబట్టి నీకు నీవు ప్రయోజనం కల్పించుకునేది నీవు దేవుని యొద్ద మొరపెట్టుకో తప్ప ప్రజల మధ్యన చెప్పొద్దు అంటున్నాడు. సోదరుడా సోదరి, ఇవాళ ఎంతోమంది భాషల పేరిట, కృపావరాల పేరిట మేము కలిగున్నామని అతిశయిస్తూ ఇతరులను దూరంగా పెడుతున్నారు, ఇతరులు తక్కువ వారిగా భావిస్తున్నారు. అది సరి అయినటువంటి వాక్య పద్ధతి కాదని ప్రభునామంలో నేను మనవి చేస్తున్నాను. అర్థము చెప్పువాడు లేని ఎడల సంఘములో మాట్లాడువాడు, భాష మాట్లాడువాడు మౌనంగా ఉండాలి. అర్థం చెప్పటం చేత కాకపోతే నువ్వు మౌనంగా ఉండాల్సిందే. ప్రవక్తలు ఇద్దరు ముగ్గురు మాట్లాడవచ్చు, తక్కిన వారు వివేచించాలి. అయితే కూర్చున్న మరి ఒకరికి ఏదైనా బయలుపరచబడిన ఎడల మొదటి వాడు మౌనంగా ఉండాలి, బయలుపడిన వాడు మాట్లాడాలి. అందరూ నేర్చుకున్నట్లు, అందరూ హెచ్చరిక పొందేటట్లు మీరందరూ ఒకటి తర్వాత ఒకటి ప్రవచింపవచ్చును. కనుక ఒకే టీచర్, ఒకే ప్రీచర్ అనేది ఏమి లేదు. మీలో ఎవరైనా మాట్లాడచ్చు. సంఘంలో పలానా వాడే లేచి మాట్లాడాలి అనేది ఏమి లేదు. అపోస్తుల కాల సమయంలో ఎవరైనా మాట్లాడచ్చు, కానీ క్రమం ప్రకారం మాట్లాడాలి. అయితే ఆనాటి సంఘంలో స్త్రీలను గురించి పౌలు గారు చెప్పినటువంటి మాట ఈనాడు పెద్ద వివాదంగా చెలరేగినటువంటి మాట. ధర్మశాస్త్రములో చెప్పబడి ఆ కాలములో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఇవ్వబడినటువంటి మాట. స్త్రీ సంఘములో మౌనముగా ఉండవలెను, వారు లోబడి ఉండవలసినదే గాని మాట్లాడుటకు నేను సెలవీయలేదు. ధర్మశాస్త్రము ఇలాగ చెప్పుచున్నది, వారికి ఏమైనా నేర్చుకొన గోరిన ఎడల తమ తమ ఇంట భర్తను అడగవలెను. సంఘములో స్త్రీ మాటలాడుట అవమానము. దీనికి రకరకాలైనటువంటి అర్థాలు ఆపాదించుతూ వచ్చారు. దీని మీద సంఘాలు విడిపోయాయి కూడాను, కొత్త శాఖలు ప్రారంభమయ్యాయి కూడాను. స్త్రీ ధర్మశాస్త్రం ప్రకారం భర్త యొక్క ఆధీనములో తన యొక్క అనుమానాలను తీర్చుకొనవచ్చును. స్త్రీ సంఘములో మౌనముగా ఉండుట అనేటువంటి పదం అది భర్తను దాటి మాట్లాడేటువంటి అనుభవాన్ని ఖండిస్తూ చెప్పినటువంటిది. అలాగే స్త్రీకి ఒక క్రమశిక్షణ సంఘములో పురుష స్త్రీ సంబంధాలను బట్టి పౌలు గారు ఏర్పాటు చేసి మాట్లాడుతున్నాడు. అంతేగాని స్త్రీలు ఇంకా సంఘంలో మాట్లాడకూడదు అన్నప్పుడు ఇక వాళ్ళు నోర్లు మూసుకొని కూర్చోవాలి, వారికి హక్కు లేదని కాదు అర్థం. కనుక వారు మాట్లాడకూడదు అనేటువంటి మాటను అపార్థంగా చేసుకోకూడదు. They are not eligible to speak about the word of God or to evangelize అనేటువంటి పద్ధతిలో ఈనాడున్నాడు ఉన్నారు అనేక మంది. అట్లా ఉండాల్సిన పని లేదు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధాన వార్తను మొట్టమొదట స్త్రీలకే ప్రభువు చెప్పి శిష్యులకి వెళ్ళి మీరు పోయి చెప్పండి అన్నాడు. లూదియ యూరప్ ఖండమంతటిని మార్చివేసినట్లుగా మనకు చరిత్ర సాక్ష్యం చెబుతోంది. కనుక సువార్త ప్రకటనకు జెండర్కు సంబంధం లేదు. అయితే క్రమము చొప్పున సంఘములో స్త్రీ మౌనంగా ఉండాలి అని అన్నాడు. అంటే రూలింగ్ పొజిషన్లో ఉండటం వలన వచ్చే సమస్యలను గురించి పౌలు గారు అక్కడ నొక్కి వక్కాణించి మాట్లాడుతున్నాడు. స్త్రీ సంఘములో మాట్లాడుట అవమానము, భర్తను దాటి వచ్చి మాట్లాడటం అనే అంశం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ధర్మశాస్త్రం చొప్పున క్లారిఫికేషన్ ఇచ్చాడు కాబట్టి. ఎవడైనను తాను ప్రవక్తను అయిని అయినను ఆత్మ సంబంధిని అని అయినను తలంచుకొనిన ఎడల నేను మీకు వ్రాయుచున్నవి ప్రభువు యొక్క ఆజ్ఞలను అతడు దృఢముగా తెలుసుకొనవలెను. ప్రవక్త ఆత్మ సంబంధి అని ఎవడైనా అనుకుంటే పౌలు గారి మాటలు దేవుని ఆజ్ఞల కింద తీసుకోమంటున్నాడు. ఎవడైనాను తెలియని వాడైతే తెలియని వాడుగానే ఉండనివ్వండి. కాబట్టి నా సహోదరులారా, ప్రవచించుటను కృపావరమును ఆసక్తితో అపేక్షించండి. భాషలతో మాట్లాడుట ఆటంకపరచకుడి గాని సమస్తమును మర్యాదముగాను క్రమముగాను జరగనీయుడి. సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనీయుడి. ఈ రాత్రికాలం సంఘము యొక్క క్రమాన్ని పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నాడు. సంఘములో స్త్రీలు లేచి మాట్లాడితే సమస్యలున్నాయి. సమస్యలు వచ్చినటువంటి సంఘాలు కొల్లలుగా ఉన్నాయి. స్త్రీలు బలహీనమైన ఘటములుగా ఉండి వారు నాయకత్వం తీసుకుని మాట్లాడినప్పుడు సంఘాలలో ఉన్న అనేక మంది విశ్వాసులు ఇబ్బందులు పాలైన వృత్తాంతం నాకు తెలుసు. అందుకనే పౌలు గారు సంఘంలో స్త్రీ మౌనంగా ఉండాలి అని చెబుతూ వచ్చాడు.
డిసిప్లిన్ కొరకు, సబ్మిషన్ టు హర్ హస్బెండ్, తన భర్తకు లోబడుట కొరకు ఆమె మౌనంగా ఉండాల్సిన అవసరం ఉన్నదనేది చెబుతూ వచ్చాడు. స్వతంత్ర దుర్వినియోగం చేయకూడదనేది పౌలు గారి యొక్క అభిప్రాయమే తప్ప స్త్రీల వాక్యాన్ని సువార్తను మాట్లాడకూడదనేది కాదని నా అభిప్రాయం.